ఇదే బెస్ట్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై బీఆర్ఎస్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల జిల్లాకు, ముఖ్యంగా వేములరాజన్న ఆలయానికి చేరుకుని పలు అభివృద్ధి పైన రావడం జరుగుతుంది. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు గతంలో ఎన్నోసార్లు వస్తానని చెప్పి వాయిదా పడడంతో రాలేకపోయిండు. కాంగ్రెస్ ముఖ్య నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారికి దాదాపు ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కార్మికులను మేము ఆదుకుంటాం, వస్త్ర పరిశ్రమను మేము ఆదుకుంటాం, కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆరు నెలలే మీకు పరిశ్రమ కల్పించారు, మేము మూడు వందల అరవై ఐదు రోజులకు పని కల్పిస్తామని చెప్పి మాట్లాడడంతో సిరిసిల్ల పద్మశాలి సోదరులందరూ ఎంతో ఆప్యాయతతో ఖచ్చితంగా మనకు పని కల్పిస్తారని చెప్పి ఆశతోటి ఉన్నవారు ఈరోజు దాదాపు ఈ మూడు మాసాల్లోనే సంవత్సరం దగ్గరకు వస్తున్నా కానీ మాటలే చేతలు కావని చెప్పి తేలడంతో కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఈ ఈరోజు మన వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఆశ్రముల కార్మికులు ఆకలి చావులు జరిగి ఆకలి చావులు చేసుకోవడం జరిగింది. అయితే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల. ఆ ఆకలి చావులు భరించలేకనే పెద్దలు కేసీఆర్ గారు అప్పుడున్న పరిస్థితిలో ఈ ఆకలి చావులు తట్టుకోవాలని ఒక నిధి ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. అదే తరుణంలోనే మన రాష్ట్రం సాధించుకొని ఖచ్చితంగా వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దృష్టికి తీసుకుపోయి ఇలా ఎనిమిది సంవత్సరాలు దాదాపు సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి, ఆ చీరే విలువ కాదు, ఒక ఆకలి చావులను ఆపుకోవాలి, ఒక కార్మికుడు బతకాలి అని ఒక ఆలోచన కొరకు ఇలా ఆ బతుకమ్మ చీరలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మూడు వందల యాభై కోట్లు మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు మిగిలినట్టే. కనీసం పాత బకాయిలు రెండు వందల యాభై కోట్లు ఉన్నాయని చెప్పి మీరే చెప్పడం జరిగింది. నూట యాభై కోట్లు బతుకమ్మై వంద కోట్లు ఎగస్ట్రా బట్ట తయారు చేసినాయి. అవి మొత్తం కలిపితే రెండు వందల యాభై కోట్లు. ఆ రెండు వందల యాభై కోట్లు రిలీజ్ కావడానికి దాదాపు పదకొండు నెలలు గడుతుంది. ఒకసారి యాభై కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. రెండోసారి వంద కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం.
సంవత్సరం అవుతోంది. సరిగ్గా ఎన్నికలకు ముందు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల, వేములవాడ నియోజకవర్గాలకు ఆనాటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఎన్నికల సందర్భ సందర్భంగా ఏమి హామీలు ఇచ్చిండు, ఎన్ని హామీలు ఇచ్చిండు అనేది ఇలా మీడియా మిత్రులందరికీ తెలిసిందే. ఇలా యూట్యూబ్ ఛానల్లో చూసినా లేకపోతే ఏ పత్రికకు సంబంధించిన ఛానల్ను తిరగేసిన ఆనాటి రికార్డులు విన్నా కానీ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు స్పష్టమవుతాయి. నేను ప్రధానంగా మూడు విషయాలను ఇలా మీడియా ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పక్షాన మా రాజన్న సిరిసిల్ల జిల్లాకి పుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీ అయిన రాజరాజేశ్వరుని సన్నిధికి రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇలా మిడ్ మానేర్ ప్రాజెక్టులోని నిర్వాసితులు ఎవరైతే ఇండ్లు, వారి వ్యవసాయ భూములను, వారి ఉపాధి మార్గాలను కోల్పోయి ఇలా are and are కాలనీలుగా ఏర్పడి వాళ్ళు చేయడానికి పని లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో వారు మీ అందరి వారి దగ్గర వారందరూ కలిసి మీ దగ్గరికి వస్తే ఆనాడు మేము పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు, బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. నేను అధికారంలోకి రాగానే మీ అందరికి కూడా ఎవరైతే ఆనాడు కేసీఆర్ గారు ప్రకటించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నీ కూడా నేను అందరికి కూడా మంజూరు చేస్తా అని చెప్పేసి నువ్వు మాట ఇచ్చినవో, నిన్న మొన్న ఒక జీవో తీసిండ్రు. దానిలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లుగా మంజూరు చేస్తున్నట్టు దానిలో ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇండ్లు కోల్పోయిన నిర్వాసితులు అడిగింది ఇందిరమ్మ ఇండ్లో, రాహుల్ గాంధీ ఇంట్లో, రాజీవ్ గాంధీ ఇంట్లో కాదు, రేవంత్ రెడ్డి ఇండ్లు కాదు. వాళ్ళు కోల్పోయింది మా ఆస్తులను కోల్పోయినాం, ఆనాడు మాకు సరి అయిన న్యాయం జరగలేదు, మాకు సరి అయిన ఏదైతే దాని విలువ కట్టేటప్పుడు, దాని అంచనాలు కట్టేటప్పుడు, కోల్పోయిన వాటి ఆస్తుల విలువ కట్టే కట్టేటప్పుడు మాకు సరి అయిన న్యాయం జరగలేదని ఆనాటి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారిని అడిగినప్పుడు వేములవాడలో తప్పకుండా మీకు ఏదైతే రాలేదో, మీరు న్యాయం పొందలేదో డబల్ బెడ్రూమ్ల ఇండ్ల రూపంలో ఇస్తామని అన్నారు. కానీ ఈరోజు